నమస్తే, welcome to #U. నేను మీ వరుణ్. తెలంగాణలో కొంత అధికారం కోల్పోవడంతో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కొంత రాజకీయంగా ఎదురు దెబ్బలు తగులుతున్నాయి అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఒకవైపు బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు ఒక్కొక్కరుగా కాంగ్రెస్లో చేరుతుండగా, మరోవైపు ఆ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్సీలు సైతం కూడా పార్టీ మారేందుకు సిద్ధమైనట్లుగా కూడా కొంత జోరుగానైతే ప్రచారం జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఎప్పుడంటే అప్పుడు పార్టీ మారేందుకు కొంత సిద్ధంగా ఉన్నాము అంటూ కూడా కొంత సంకేతాలు ఇస్తున్నట్లుగా కూడా కొంత తెలుస్తుంది. సో ఆలస్యం చేయకుండా పార్లమెంట్ ఎన్నికలలోపే కొంత ఎమ్మెల్సీలకు సంబంధించి చేరిక ప్రక్రియ పూర్తి చేయాలి అని చెప్పేసి కూడా కొంత ఎమ్మెల్సీల నుంచే నేరుగా రిక్వెస్టులు పెడుతున్నట్లుగా కూడా కొంత అంతర్గతంగా సమాచారం అయితే అందుతున్నటువంటి పరిస్థితి. సో పెద్దల సభలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీలు ముగ్గురు మాత్రమే ఉండగా, బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్సీలుగా సుమారుగా 28 మంది ఎమ్మెల్సీలు ఉన్నారు. సో వీరిలో మెజారిటీ సభ్యులు పార్టీ మారేందుకు రెడీగా ఉన్నట్లుగా కూడా కొంత బీఆర్ఎస్ పార్టీలోనూ అదేవిధంగా బయట కొంత అంతర్గతంగా టాక్ అయితే నడుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో తమ పార్టీలోకి రావాలి అని చెప్పేసి కూడా ప్రతిపక్ష ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలపై కొంత రూలింగ్ పార్టీ ఒత్తిడి పెట్టడం సహజం. కానీ బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్సీల విషయంలో కొంత సీన్ రివర్స్ అయ్యింది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో పార్టీ మారేందుకు తామంతట తామే సిద్ధంగా ఉన్నామని వెంటనే చేర్చుకోవాలి అని చెప్పేసి కూడా గులాబీ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్సీలు ఒత్తిడి పెంచుతున్నట్లు కొంత కాంగ్రెస్ పార్టీ వర్గాల ద్వారా కొంత సమాచారం అందుతోంది. సో తమకు సన్నిహితంగా ఉండే మంత్రులు ఎమ్మెల్యేల వద్దకు వెళ్లి చేరికలకు సంబంధించి ప్రతిపాదనను పదే పదే ప్రస్తావిస్తున్నట్లుగా కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఎమ్మెల్సీలకు సంబంధించి చేరిక విషయంలో ఒక ప్లాన్లో ఉన్నాము అని చెప్పేసి కూడా ఒక సీనియర్ మంత్రి పూర్తి స్థాయిలో వెల్లడించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ముందు అసెంబ్లీలో 26 మంది ఎమ్మెల్యేలను చేర్చుకోవడం తమ టార్గెట్, ఆ తర్వాత ఎమ్మెల్సీలపై ఫోకస్ పెడతామని చెప్పేసి కూడా కొంత ఆయన స్పష్టంగా వివరించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో పెద్దల సభలో బీఆర్ఎస్ పార్టీకి 28 మంది ఎమ్మెల్సీలు ఉండగా అందులో మెజారిటీ సభ్యులు పూర్తి స్థాయిలో ఏదైతే ఆ గతంలో కాంగ్రెస్ పార్టీని వీడి బీఆర్ఎస్ పార్టీకి వచ్చిన వారే ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీలో కొందరు మంత్రులుగా అదేవిధంగా ఎమ్మెల్యేలుగా ఎమ్మెల్సీలుగా పనిచేశారు. కానీ రాష్ట్ర విభజన తర్వాత పూర్తి స్థాయిలో అప్పటి రాజకీయ కారణాల వల్ల ఏదైతే గులాబీ పార్టీలో వెళ్ళినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నిర్వహించినటువంటి మండలి సమావేశంలో చాలా మంది ఎమ్మెల్సీలు కూడా కొంత జోషిగా కనిపించారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. అప్పటి నుంచే పార్టీ మారేందుకు పూర్తి స్థాయిలో సిద్ధం చేసుకుంటున్నారు రంగం అనే కొంత సంకేతాలు ఇస్తున్నట్లుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ముఖ్యంగా 20 మంది ఎమ్మెల్సీల మద్దతు ఉంటే పూర్తి స్థాయిలో ఏదైతే శాసన మండలిలో బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఎల్పీ కాంగ్రెస్లో విలీనం కావచ్చు. సో ఏదైతే అప్పుడు పార్టీ ఫిరాయింపులకు సంబంధించి చట్టం వర్తించదు. సో ప్రస్తుతం ఏదైతే పార్టీ మారేందుకు 20 మంది నుంచి 25 మంది ఎమ్మెల్సీలు రెడీగా ఉన్నట్లుగా కూడా కొంత ప్రచారం అయితే జరుగుతోంది. సో ఇంతమందిని పోగు చేయడంలో కీలక పదవుల్లో ఉన్నటువంటి ఒకరిద్దరు ఎమ్మెల్సీలు కూడా కొంత కృషి చేస్తున్నట్లుగా కూడా కొంత టాక్ నడుస్తున్నటువంటి పరిస్థితి. సో గర్వాపసి కోసం కొన్ని రోజులుగా ఇతర పార్టీల నుంచి అయితే ఎమ్మెల్సీలను ఒప్పించి సక్సెస్ అయినట్లుగా కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి కొంతమంది ఎమ్మెల్సీలు పూర్తి స్థాయిలో అసంతృప్తితో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో అసంతృప్తి బహిర్గతంగానే వెల్లడవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ తరుణంలో ఎమ్మెల్సీల గర్వాపసి ప్రోగ్రామ్ అనేది కొంత బీఆర్ఎస్ పార్టీకి కొంత ఎదురు దెబ్బ అనేది చెప్పుకోవాలి. సో అధికార కాంగ్రెస్ పార్టీ మాత్రం పూర్తి స్థాయిలో ఏదైతే అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి జరిగిన తర్వాత పూర్తి స్థాయిలో ఏదైతే శాసనసభకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను చేర్చుకోకపోవడంపైనే ఆ దృష్టి పెట్టింది. సో ఇటీవల గేట్లు కూడా ఓపెన్ చేసింది. సో పూర్తి స్థాయిలో ఏదైతే ఎమ్మెల్యేలకు సంబంధించి చేరిక తర్వాతనే ఎమ్మెల్సీలు ఉండబోతుంది అని కూడా కొంత అధికారికంగా ఒక క్లారిటీ కూడా ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. సో రానున్న రోజుల్లో ఎలా ఉండబోతున్నాయి ఈ పరిణామాలు అనేవి మరి కొంతకాలం మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.